హాయ్ అండి, అందరికీ నమస్కారం. ప్లీజ్ వీడియో చూసే వాళ్ళైతే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ ప్లీజ్ లైక్ మరీ మరీ అడుగుతున్నాను. మీరు లైక్ ఇస్తేనే నాకు సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. ఇప్పుడు ఈ కస్టమర్వి వీళ్ళు ఒక సంవత్సరం తర్వాత మళ్ళీ నా అడ్రస్ పట్టుకొని వచ్చినారనమాట. ఏమైందంటే మేము ఇప్పుడున్న ఇంట్లో కంటే ఇంకో ఇంట్లో ఉన్నప్పుడైతే వీళ్ళు అప్పుడు ఆ ఇంటి దగ్గరకు వచ్చి అక్కడ పరిచయం అయినారు మా వీళ్ళు. అయితే అప్పుడు మేము ఇల్లు ఖాళీ చేసినప్పుడు వీళ్ళు కూడా సొంత ఇంటికి అయితే వెళ్ళిపోయినారు. ఇంక అప్పటి నుంచి వాళ్ళకి మాకు మధ్యలో రిలేషన్ అయితే వెళ్ళిపోయిందనమాట. మళ్ళీ ఇప్పుడు రీసెంట్ అప్పుడైతే వాళ్ళ అమ్మాయి 10th class ఉన్నింది. అప్పుడు నాతో ఒక 2-3 లంగాలు లెహంగాలు కుట్టించుకొని బ్లౌజులు కుట్టించుకొని పోయినారు. అంటే అప్పుడు అమ్మాయి మెజర్మెంట్ ఏమీ ఇవ్వలేదు. జస్ట్ ఆ అమ్మాయిని చూసి నేనైతే మెజర్మెంట్ లేకుండా ప్రిన్స్ కట్ బ్లౌజ్ అయితే కుట్టించినానమాట. ఆ అమ్మాయికి అయితే బాగా నచ్చింది. మళ్ళీ ఇప్పుడైతే ఆ బ్లౌజ్ కూడా చూపిస్తాను నేను కుట్టిండేది. మళ్ళీ ఒకసారి అయితే వెళ్ళినారంట, కానీ అమ్మాయికి నచ్చలేదనేసి అలాగే పెట్టుకొనేసిందంట. చూద్దాంలే ఎప్పుడైనా కుట్టించుకుందాం అనేసి ఈ మధ్య మళ్ళీ మేము ఇక్కడే ఉన్నామనేది తెలిసింది మా అక్క ద్వారా. మళ్ళీ మా అక్కతో ఫోన్ నెంబర్ తీసుకొని మళ్ళీ ఇంటికి వచ్చి చాలాసేపు నవ్వుకున్నాం అనమాట మేమైతే. ఆ అమ్మాయి బయట షాపుల్లోకి వెళ్ళినారంట ఆ అమ్మాయి వాళ్ళ అమ్మాయి ఇద్దరు. అయితే అక్కడ మేము బాడీ మెజర్మెంట్ తీసుకున్నామంటే ఆ అమ్మాయి చాలా సెన్సిటివ్. చూసినా కదా నేను మాట్లాడుతుంది నాతో. చాలా బాడీ మెజర్మెంట్ అనేసరికి సరేలే వద్దనేసి వాళ్ళ అమ్మకి చెప్పేసి వచ్చేసింది అనమాట. ఇంటికి వచ్చి ఒక వారం రోజులకి మళ్ళీ నా డ్రెస్ పట్టుకొని వచ్చేసి మా ఇంట్లో అయితే భలే కామెడీగా నవ్వుకున్నాము. ఇదే అనమాట నేను కుట్టిండేది అమ్మాయికి బ్లౌజు. అమ్మాయి జస్ట్ అమ్మాయిని చూసి నేనైతే కుట్టి ఇచ్చినాను. చాలా బాగా పర్ఫెక్ట్గా సరిపోయిందని చెప్పినారు. ఇప్పుడు మళ్ళీ అలాగే కుట్టమని అయితే మళ్ళీ ఆ అమ్మాయి 3 బ్లౌజులు, వాళ్ళ అమ్మది ఒక డ్రెస్సు, వాళ్ళ అమ్మవి కూడా బ్లౌజులు అన్నీ తెచ్చి ఇచ్చినారనమాట. తెచ్చి ఇచ్చిన తర్వాత ఒక వారం రోజులు టైం అయితే ఇచ్చినారు. ఎప్పుడైనా కుట్టియండి, ఇదే లెహంగా బ్లౌజ్ అయితే కుట్టమన్నారు. అంతే కదా. మరి ఈలోగా ఒక టాపిక్ అయితే మాట్లాడుకుందాం మనము. లెహంగా బాగుంది కదా, అంతే కదా. కస్టమర్లు కనుక ఒక టైలర్ని అలవాటు పడిపోతే మళ్ళీ ఆ టైలర్లు ఎక్కడున్నా వెతుక్కుంటూ ఉంటారు. ఇంకా నేనైతే నాది టైలర్ వృత్తి అయితే కాదు, ఇంట్లో టైంపాస్కి అయితే నేను చేస్తూ ఉంటానన్నమాట. కానీ ఒక మాట అయితే నేను చెప్పగలను, ఈ మగాడి సంపాదన మీద ఆధారపడటం కంటే మనకు చేతనైన పని మనం చేస్తూ డబ్బు సంపాదించడం అయితే నేను నేర్చుకున్నాను. ఏదో వేడి నీళ్ళకు చన్నీళ్ళగా మా ఆయనకు కొంచెం తోడుగా నేనైతే ఈ పని అయితే చేసుకుంటున్నాను అనమాట. అయితే మనం ఇంట్లో ఎంత చాకరీ చేసినా కూడా వేస్టే అనమాట డబ్బు కనుక సంపాదించలేకపోతే. కానీ కొంతమంది విషయంలో, అందరి విషయంలోనూ కాదు. మనం బయట వెళ్ళి చేయలేనప్పుడు మనం ఇంట్లో ఇలాంటి <coughs> చిన్న చిన్న పనులు చేసుకుంటూ మనం కూడా మన ఖర్చులకు డబ్బు అయితే సంపాదించుకోవచ్చు. ఇందులో అయితే ఏమాత్రం మోసం ఉండదు టైలర్ చేసే పనిలో. కానీ నా వృత్తి అయితే ఇది కాదు. మేము అగ్రికల్చర్ కదా, అది లేనప్పుడు అంటే మా కూలోళ్ళు ఎక్కువ వస్తుంటారు. నేను ఎప్పుడూ విలేజ్కి వెళ్తూ ఉంటాను. కానీ ఈ 20 డేస్ అయితే నేను వెళ్ళలేదన్నమాట. నా హెల్త్ ప్రాబ్లం వల్ల నేనైతే పూర్తిగా రెస్ట్ తీసుకుంటున్నాను. హెల్త్ అయితే ఒక 4-5 రోజులకైతే మంచిగా అయిపోయింది. ఇంక అప్పటి నుంచి మళ్ళీ బోరు కొడుతుంది కదా, ఇంకెందుకు అనేసి ఇలా కస్టమర్లను అయితే నేను పోగొట్టుకోను. నాకు తెలిసినంత వరకు నేను ఎంత ఒక్క నిమిషం కూడా టైం అనేది వేస్ట్ చేయను అనమాట. పిల్లలు లేనప్పుడు పిల్లలు వస్తానే ఇంక ఈ టైలరింగ్ పని పక్కనైతే పెట్టేస్తాను. ఇంకా పిల్లల్నే చూసుకుంటాను. వాళ్ళ చదువు కానీ, వాళ్ళ హోంవర్క్లు కానీ, వాళ్ళకి చదివించేటివి ఇలాంటివి అయితే చేసుకుంటాను. కానీ పక్కన ఇంట్లోకి వెళ్ళి మాట్లాడదాం, టైంపాస్ చేద్దాం అనే అలవాటు అయితే నాకు లేదండి. నా వరకు నేను ఒంటరిగానే ఇలా నా మిషన్తో నా బట్టలు కుట్టుకుంటూ ఇలా టైంపాస్ అయితే నేను చేసుకుంటూ ఉంటానన్నమాట. వీడియో చూసేవాళ్ళు లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. బయట వెళ్ళి చదువుకున్నా కూడా బయట వెళ్ళి ఉద్యోగం చేయలేని వాళ్ళకైతే ఇంట్లో ఉండి ఇలా టైలర్ పని చాలా బెస్ట్ అనిపిస్తుంది నాకైతే. అంతే కదండి, బయటికి వెళ్ళినా మనం చదివిండే డిగ్రీలకైతే ఓ 10,000 కంటే ఎక్కువ ఇవ్వరు. అదే ఇంట్లో అన్ని పనులు చేసుకుంటూ పిల్లల్ని చూసుకుంటూ కూడా మనం ఇంట్లోనే ఇంత డబ్బు అయితే సంపాదించవచ్చు. నిజమే కదా. ఇంకా వీళ్ళైతే ఒక వారం రోజులు టైం ఇచ్చేసి వెళ్ళారు. వారం కంటే ముందుగానే ఇద్దాం అనుకుంటున్నాను. కానీ ఇంక ఈలోగా మా ఆయన అయితే వచ్చి, మొన్నటి వరకు బాగలేదన్నావు, మళ్ళీ వెంటనే బట్టలు తీసుకుంటున్నావు, మళ్ళీ లైనింగ్లు తే అని నాకే చెప్తున్నావు అని ఇంకొక పక్క అయితే తిడుతున్నాడు నేను కట్ చేస్తూ ఉంటే. సరే ఎలాగ తీసుకున్నావు కదా, అన్నీ ఒకే రోజు కూర్చొని కుట్టద్దు, మళ్ళీ వారం రోజులు పడిపోవద్దు, రోజుకొకటి కొద్దిసేపు అలా కుట్టి అలా వాకింగ్ చేసుకుంటూ అలా నీ హెల్త్ని చూసుకో, నీకు బాగలేకపోతే మళ్ళీ మేమే కదా ఇబ్బంది పడేది, చిన్నపిల్లలు ఉన్నారు, వాళ్ళని దృష్టిలో పెట్టుకొని నీ హెల్త్ని కాపాడుకో అంటే. ఆడవాళ్ళకు సిజరిన్ అయిన తర్వాత చాలా ప్రాబ్లమ్స్ వస్తాయండి. నాకే కాదు, నాలాంటి సిజరిన్ అయిన ఆడవాళ్ళకు చాలా చాలా పెయిన్స్ అయితే వస్తాయి. కొన్ని చెప్పుకోలేనివి కూడా ఉంటాయన్నమాట. కానీ 2, 3 సిజరిన్ అయిండే వాళ్ళకైతే నిజంగా చాలా చాలా హెల్త్ సమస్యలు అయితే వస్తాయి. నాకు 2 సిజరిన్లు అయినాయి. ఒక్కోసారి చెప్పుకోలేని, డాక్టర్కి కూడా చెప్పుకోలేని అటువంటి పెయిన్స్ కూడా వస్తాయి. అప్పుడే నేను ఎక్కువగా ఏడ్చేస్తానమాట. అంటే వాళ్ళకి ఎలా చెప్పాలి ఆ సమస్య అనేది కూడా తెలియదు అనమాట ఒక్కోసారి. ఒక్కోసారి అలా పిచ్చి పట్టిపోతుంది మనకు అలా బాగలేనప్పుడు. అప్పుడే మనం కొంచెం ధైర్యంగా ఉండాలన్నమాట.
అలాంటప్పుడు నేనేం చేస్తానో తెలిసినా, నాకు ఇష్టమైన వాళ్ళందరికీ ఫోన్ చేసి మాట్లాడతాననమాట. అంటే వాళ్ళతో మాట్లాడితే నాకు ధైర్యం వస్తుందనమాట. నాకు లోపల ఎంత పెయిన్ ఉన్నా కూడా వాళ్ళతో మాట్లాడుతూ ఉంటే ఆ కొద్దిసేపన్నా పెయిన్ అనేది నేను ఈజీగా మర్చిపోతాను. అలాంటప్పుడు నేను ఎక్కువసేపు ఫోన్లో మా బంధువులతో నేను మాట్లాడుకుంటాననమాట. నేను చేసే ఇదే ఒక చిన్న టెక్నిక్ నాకు బాగోలేనప్పుడు అప్పుడు వాళ్ళకే అర్థమవుతుందనమాట. ఓహో! కనుక్కునేస్తారు, ఈజీగా కనుక్కునేస్తారు. ఫస్ట్ మా అమ్మ కనుక్కుంటుంది. ఏమైంది అనేసి. నేనైతే బాగలేదని ఎవరికీ చెప్పుకోననమాట. బాగలేనప్పుడు మా ఆయన పక్కనుంటే నాకు అన్నీ వెళ్ళిపోతాయి. ధైర్యం అనమాట. మా ఆయన పక్కనుంటే నాకెంత బాగాలేకున్నా కూడా నా అయితే మర్చిపోతాను. అంటే అంత ధైర్యం అనమాట. నాకు మాత్రం మా ఆయన. నా వీక్‌నెస్ కూడా మా ఆయనే. నా బలం కూడా మా ఆయనే అనమాట. అదే చెప్తున్నాడు. ఇన్ని డైలీ ఒక్కోటి ఒక గంట సేపు కుట్టుకో. నేనైతే కాదనను. అన్నీ ఒకరోజు కుట్టొద్దు అనేసి నాకు వార్నింగ్ ఇస్తున్నాడు. సర్లే అనేసి నేను చెప్తున్నాననమాట. ఇంకా ఇంట్లో ఖాళీగా ఉండేదైతే వేస్ట్ కదా! అందుకే ఇలా చేస్తుంటాను. ఇంకా ఆ రోజు వచ్చిన అమౌంటు ఇంకా ఉండి లెక్క కూడా వేసి చూపిస్తాను. ఇది కట్ చేద్దాం అనుకుంటున్నా. కానీ ఈలోగా లైనింగ్‌లు ఏవి లేవు. ఇంకా లైనింగ్‌లు తెచ్చింది. ఇదైతే దీనికి షైనింగ్ నెట్ కదా వచ్చింది, షైనింగ్ పీస్ కదా! వీటిని కట్ చేద్దాం అనుకుంటున్నాను. కానీ ఈలోగా ఒక డౌట్ అయితే వచ్చింది. మళ్ళీ కస్టమర్కి కాల్ చేయాలి. బార్డర్ వచ్చింది. అలాగే డిజైన్ వచ్చిందనమాట. ఫ్రంట్ బ్యాక్ నెక్కి వేయాలా వద్దా అనేసి వాళ్ళతో కనుక్కొనేసి మళ్ళీ కట్ చేద్దాం అనుకుంటున్నాను. ఇదండి నేను డైలీ నేను ఇంట్లో ఖాళీగా ఉన్నప్పుడు ఇదే కాకుండా చీర కుచ్చులు కూడా కడుతూ ఉంటాను. ఈ మధ్యనైతే మా ఆయన్ని నేను అమౌంట్ నాకు ఇవ్వు, 100 రూపాయలు ఇవ్వు, 200 ఇవ్వు అని అడిగిన సందర్భాలే లేవన్నమాట. ఒకవేళ నా దగ్గర లేకపోయినా మా ఆయన తెలుసుకొని పెట్టేసిపోతాడు నా మిషన్లో అమౌంట్ అయితే. ఇంక ఇది కట్ చేద్దామని తీసుకున్నాను. కానీ డౌట్ వచ్చింది కదా! పక్కన పెట్టేస్తున్నాను. ఇంక ఈలోగా వాళ్ళు అడ్వాన్స్ అయితే ఇచ్చిపోయినారు. మీరు అడ్వాన్స్ ఇస్తే నాకు ఇంట్రెస్ట్ ఉండదు వద్దన్నా కూడా లేదు తీసుకోండి అనేసి ఒక 500 వరకు అడ్వాన్స్ అయితే ఇచ్చెళ్ళారనమాట. ఇంకా అదే ఇది ఇచ్చింది ఇచ్చింది నేను వెంటనే అయితే ఇలా బుడ్డీలోకైతే వేసేస్తుంటాను. ఇంకా ఇది దాదాపు ముక్కాలు భాగం అయితే వచ్చింది. ఇంకా ఎప్పుడు దీన్ని తీస్తానో తెలీదు. కానీ తీయాలనిపిస్తుంది నాకు ఎంత అమౌంట్ ఉంది ఉందని. అయితే నేను కౌంట్ చేసి వేసుకోను అనమాట. వేసినప్పుడల్లా 500 ఇలా వేసేస్తుంటాను. కానీ ఆ వేసిన అమౌంట్ అయితే నేను కౌంట్ చెయ్యను. అంటే కౌంట్ చేసి మన దగ్గర ఇంత ఉంది అనేది తెలుస్తుంది కదా! మన దగ్గర ఇంత ఉంది అనే విషయం తెలియకూడదు అనేసి నేను కౌంట్ చేయను అనమాట. చూద్దాం ఇది కట్ చేసినప్పుడు ఇందులో ఎంత అమౌంట్ ఉందో, దీనికి నేను ఏం కొంటాను అనేసి కూడా ఖచ్చితంగా వీడియో అయితే పెడతాను. ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే ప్లీజ్ లైక్ ఇచ్చి సపోర్ట్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ ఇస్తారని ఆశిస్తున్నా. Thank you for watching.